జై శ్రీమన్నారాయణ. ఉత్కృష్టమైన జన్మము కలవాడైన నికృష్టమైన జన్మము కలవాడైన భాగవతులు అయినచో వారితో సంబంధము కారణముగా ఉజ్జీవింపవచ్చును అని మనం తెలుసుకున్నాము. జన్మచేతను నడవడి చేతను గొప్పవారలైయుండుట చే లేదా తక్కువ వారలైయుండుట భగవత్ ప్రాప్తికి నిమిత్తములు కావు. ఇద్దరిలో ఎవరికి గాని భాగవత సంబంధము ఉండుటయే భగవత్ ప్రాప్తికి నిమిత్తమగును. జన్మచేత ఉత్కృష్టులైన వారు అభిజాత్యము చేత అహంకారము కలవారై ఉండుటకు అవకాశముండును. అయినను వారు భాగవతులను అనువర్తించునప్పుడు శేషత్వము అనడి స్వరూపోచితమైన నైత్యమును భాగవతులు అనుసరించుట చూచి అహంకారము కలుగుటకు అవకాశమున్న వారు కూడా నైత్యమును నేర్చుకొందురు. జన్మచేత నికృష్టులైన వారికి అభిజాత్యమే ఉండదు. కాబట్టి దాస్యమును స్వీకరించుటకు అనుకూలముగా ఉండును. వారికి నైత్యము జన్మ సిద్ధముగానే వచ్చును. స్వపచో అపి మహీపాల విష్ణుభక్తో ద్విజాధికః విష్ణుభక్తి విహీనస్తు యతిశ్చ స్వపచాదమః అని ప్రమాణము. శ్రీరంగనాథుడు తిరుప్పాణి ఆళ్వార్ను లోకసారంగ మహాముని చేత వహింపజేసి ఈ విషయమునే కృపచేసినారు కదా. ఆ రోజు నుండి తిరుప్పాణి ఆళ్వార్లు మునివాహనులు అని పిలువబడినారని కూడా మనకు తెలియను. జన్మసిద్ధముగా తక్కువ వారైన వారు భాగవత సంబంధము చేత నికృష్ట జన్మముచే వచ్చిన దోషము పోయి శ్రేష్ఠులగుదురు. ఇట్లు అయిన వారిని భాగవతులతో సమానులుగా లేదా అధికులుగానే చూడవలెను కానీ తక్కువగా వారిని చూడరాదు. మద్భక్తం శూద్ర సామాన్యాత్ అవమన్యంతి ఏ నరాః నరకేష్వేవ తిష్టంతి వర్షకోటిర్నరాధమాః. చండాలమపి మద్భక్తం నావమన్యేత బుద్ధిమాన్. సర్వవర్ణేషు తే శూద్రాః ఏ హ్యభక్తాః జనార్దనే. నెడుమార్కడిమై అను తిరువాయిమొళిలో భాగవతులే తమకు పరమ ప్రాప్యులు అని నమ్మాళ్వార్లు సాయించినారు. అదే విధముగా తిరుమంగయ్యాళ్వార్లు, కులశేఖరాళ్వార్లు తొండరడిప్పొడి ఆళ్వార్లు మొదలైన వారు కూడా సాయించినారు. భాగవత వైభవమును శిష్టుల ఆచారముచే కూడా ఎరుగవచ్చును. విభీషణుడు జన్మచే రాక్షసుడు. సీతాదేవిని రామునకు అప్పగించుము అని రావణునకు హితము చెప్పినాడు. విభీషణుడు తమతో చేరిన తరువాత అతనిని శ్రీరాముడు తనవానిగనే తలచినాడు. శ్రీరామచంద్ర ప్రభువు తన ఆచరణలో కూడా భాగవత వైభవమును ప్రకాశింపచేసినాడు. తన కొరకై ప్రాణమును వదలిన జటాయువునకు బ్రహ్మ మీద సంస్కారము చేసినాడు. బ్రహ్మ మీద సంస్కారమును మహాపురుషులకు మాత్రమే చేయుదురు. జటాయువు భాగవతోత్తముడు అగుటయే ఇందులకు కారణము. విదురుడు శూద్రుడు అయినను మహాభక్తుడు. అందుచే అతనికి ధర్మరాజు బ్రహ్మ మీద సంస్కారము చేసినాడు. ధర్మవ్యాధుడు హీనజాతిలో జన్మించినవాడు అయినను ఋషులు మునులు ధర్మవ్యాధుని వద్ద ధర్మ విషయములను తెలుసుకొనుచుండెడివారు. శ్రీకృష్ణుడు ధర్మ సంస్థాపనకై అవతరించినవాడు. కౌరవుల వద్దకు రాయబారిగా వెళ్ళినప్పుడు భీష్మ ద్రోణులను వదలి విదురుని ఇంటికి చేరి విందు ఆరగించినాడు. వర్ణాదులచే శ్రేష్టత రాదు, కేవలము భక్తిచే మాత్రమే శ్రేష్టత అని ఆచరణపూర్వకముగా శ్రీకృష్ణుడు చూపినాడు. విదురుడు మహాభక్తుడు, ఆయన మహాభాగవతోత్తముడు. ఈ విధముగా భాగవత వైభవమును అనేక స్థలములలో మనము చూచెదము. అట్టి భాగవత సంబంధమే భగవత్ ప్రాప్తిని కలుగచేయును అని పెద్దలు చెప్పుచున్నారు. సుశీలరాణి రామానుజ.